అన్ని చోట్ల రావాలి కదా, ఒకటి రెండు ఎందుకు రావాలి? ముందు అందరు రాజీనామా చేయమని, రాజీనామా చేసి ఉప ఎన్నికలు పెట్టమని, అప్పుడు జనానికి తెలుస్తుంది ఉప ఎన్నిక ఎవరికి అనుకూలంగా ఉంది ఎవరికి లేదనేది. ఏమైతుంది, ఎవరు డబ్బులు ఖర్చు పెడితే వాందే ఉంటుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి బెస్ట్ పెట్టిపోతే నువ్వు మంచిగా అయితే పెట్టరాదు, చెయ్యి. దానివల్ల వీళ్ళకి లాభం లేదు, బీఆర్ఎస్కు లాభం లేదు, కాంగ్రెస్కు లాభం లేదు, మూడో వ్యక్తి లాభం కలగవచ్చు. ఆ పార్టీ ఏదైనా కావచ్చు. నువ్వు ఏదైనా పార్టీలో చేరబోతున్నావా హరీష్ రావుని అడుగుదాం, ఆ పార్టీకి లాభం కలిగే పని ఏమైనా చేస్తున్నట్టే చెయ్యి, నువ్వు చేరబోయే పార్టీకి లాభం కలిగించేదంటే చెయ్యి. కానీ దీనివల్ల ఎవరికి లాభం, ప్రజలకైతే లాభం లేదు. మాటి మాటికి ఎన్నికలు ఎందుకు జరగాలి? మాటి మాటికి ఎన్నికలు ఎక్కడ పడితే ఎన్నికలైనా ప్రజలకేం పనిపాటు లేదా? ఓటర్లకే నమ్మ పనిపాటు లేదా? అందుకని ఉప ఎన్నికలు ఉప ఎన్నికలు అని చెప్పడం తప్పది. ఎన్నికలు కూడా తప్పే అసలు
ఒకవేళ ఉప ఎన్నిక వస్తే బీజేపీకి ఆయుధం ఇచ్చినట్టేనా?
కావచ్చు. ఆయన బీజేపీతో కలిసి తిరుగుతున్నాడు కదా, ఆయుధాలు ఇస్తుండొచ్చు వీళ్ళకు వాళ్ళకు. మరి రేవంత్ రెడ్డి ఆ పని చేయొద్దు కదా, బీజేపీ బలపడే పని రేవంత్ రెడ్డి చేయొద్దు కదా. నువ్వు మంచిగా పరిపాలన చేయి, ఎందుకు గెలుస్తావు నువ్వు? బీజేపీ ఎందుకు గెలుస్తుంది? నువ్వు బీజేపీకి ఉపయోగపడే పని చేస్తున్నంటే బీజేపీకి ఉపయోగపడి నువ్వే చేస్తున్నావు. హరీష్ రావు కంటే ఎక్కువ పని రేవంత్ రెడ్డి చేసినట్టు. నువ్వు భ్రష్టు పెట్టిపోతే బీజేపీ గెలుస్తుంది. మరి నువ్వు ఎందుకు ఇస్తున్నావు? అవకాశం ఇచ్చేదే రేవంత్ రెడ్డి, హరీష్ రావు కాదు.
ఓకే
హరీష్ రావు పావలా ఇస్తాడు, చారణ హరీష్ రావు ఇస్తే బారణ రేవంత్ రెడ్డి ఇస్తాడు.
ఓకే
ఆయన కూడా బీజేపీ కదా. ఆయన ఎవరితో కలిసినాడు? చంద్రబాబుతో కలిసినాడు, చంద్రబాబు బీజేపీతో కలిసినాడు, అందరు కలిసే ఉన్నారు. కాబట్టి ఎవరు కలిస్తే మాదే, ఈ జేబులు ఉంటేంది ఈ జేబులు ఉంటేందని రేవంత్ రెడ్డి అనుకుంటున్నట్టుండు. నా జేబులు ఉంటే ఇది కాంగ్రెస్ జేబులు ఉన్నట్టు నాది, ఇటు బీజేపీ జేబులు ఉంటే అది కూడా నాదే, ఈ జేబులు ఉంటే మా జేబులు ఏముంటే అట్లా అనుకుంటున్నట్టుండు.
ఇప్పుడు పార్టీ మారుతున్న ఇప్పుడు పార్టీ మారుతున్న ఎమ్మెల్యే గురించి ఏం చెప్తారు సార్?
అది రేవంత్ రెడ్డి బాధ్యత.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో జంప్ అవుతున్నారు కదా.
అసలు నిజానికి ఎలక్షన్ కమిషన్ కనుకుంటే వాళ్ళ సభ్యత్వమే రద్దు చేయాలి. ఒక్కసారి పార్టీ మారంటే సభ్యత్వం రద్దు కావాలి, వాడు మళ్ళీ పోటీ చేయాలి. నువ్వు ఏ విధానం కోసం వచ్చినావు ఆ విధానం కోసం నువ్వు పనిచేయాలి, చేస్తలేవు నువ్వు. ఎందుకంటే ఏ పార్టీకి సిద్ధాంతం ఉంది? కాంగ్రెస్ సిద్ధాంతం లేదు, బీఆర్ఎస్ సిద్ధాంతం లేదు, ఎవరికి సిద్ధాంతం లేదు. ఆఖరికి బీజేపీ కమ్యూనిస్ట్ పార్టీలకే సిద్ధాంతం లేకుండా బాయ్. సిద్ధాంతం ఉంటే బైండింగ్ ఎలిమెంట్ అది. సిద్ధాంతం లేదు, అధికారమే సిద్ధాంతం. అధికారం ఎటుంటే అటు పోతారు, ఏ కొమ్మ మీద పండు ఉంటే ఆ కొమ్మ మీదకి మారుతారు. ఆ దుంకుతాయి, కోతులు దుంకుతాయి కదా, కోతులు కదా వీళ్ళు, అందుకని అటు పోతారు. తప్పేం లేదు, వాళ్ళ అవకాశవాదులంతా ఒక దిక్కే వెళ్ళిపోతారు.
ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి ఏంటి సార్? హరీష్ రావు హరీష్ రావు బీజేపీలోకి వస్తారా?
కేసీఆర్ వస్తుండొచ్చు. కేసీఆర్ మొదటి నుంచే నెత్తిన గుడ్డేసుకొని పడుకున్నాడు కదా, పదేళ్ళు ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఇప్పుడు ఏం తేడా ఉంటుంది? ఇప్పుడు కూడా ఫామ్ హౌస్లో పడుకుంటాడు. అప్పుడు ఇప్పుడు కేసీఆర్ ఒకటే పని చేస్తాడు. రెండు సెక్రటరియట్కి వస్తే, అసెంబ్లీకి వస్తే, పార్లమెంటుకు పోతే, మంత్రివర్గం ఆఫీస్కి పోతే అప్పుడు మనం అనుకోవచ్చు.
గాదే వినయ్ గారికి ధన్యవాదాలు సార్. మా గొంతుకగా మాకు అండగా ఉంటున్నారు.
అక్కడ ఇక్కడ ఏమి లేదు కాబట్టి ఆయన ఎటు పోయినా ఏం మార్పు ఏమి ఉండదు, ఒకటే ఉంటుంది, దొంగల రాజ్యమే ఉంటుంది.
పోలీస్ స్టేషన్కైనా ఢిల్లీకైనా వస్తున్నారు. ఇప్పుడు మేము ఆల్రెడీ రెండు సార్లు రాసి రద్దయింది రద్దయింది రెండు సార్లు రాసి మా
రుణమాఫీ చేశారు, దాని మీద మీ కామెంట్ ఏంటి?
చెప్పినా కదా ఇంతకుముందు రుణమాఫీ, రుణమాఫీ వస్తుంది, డ్రామా, అది డ్రామా చేస్తారు.
ప్రమేయం లేకుండానే ఫస్ట్ సారి క్వాలిఫై అయినా అది లీక్ అయిందని వాళ్ళ వాళ్ళ గొడవల వల్ల తెలిసింది, లేకపోతే పోస్ట్ అనుకునేటోళ్ళు.
ముందు ఒక పావలా ముందు చాక్లెట్ ఇస్తాడు, వెనక జేబు కత్తిరిస్తాడు.
రెండోసారి బయోమెట్రిక్ పెట్టలేదని టీజీపీఎస్సీ దగ్గర
ఓకే,
చాక్లెట్ ఇస్తే మోసపోయినోడు అంతే.
డబ్బులు లేవని అప్పుడు రద్దయింది.
మీకు సీసా ఇస్తాడు, ఇల్లు దోపిడీ కొల్లగొడతాడు.
మూడోసారి ఏం చేసిర్రు, మళ్ళీ ఈసారి మన జీవో ఫిఫ్టీ ఫైవ్ ఒక పేరుకి అరవై పోస్టులు పెంచి జీవో ఫిఫ్టీ ఫైవ్
సీసా ఇయ్యంగానే వీడు సంబరపడిపోతాడు ఓటుకు, వెనక నుంచి అన్ని దొంగ పనులే చేస్తాడు.
thank you అండి.
అదే చేస్తాడు.
క్యాన్సిల్ చేసి జీవో ట్వంటీ నైన్ తెచ్చి.